That's why I want to see you. రారా, ఇటు రారా. ఏం పేరా నీ పేరు?
Gaumika.
Gaumika. So what rank you got?
21,000.
21,000. You think you will get a seat somewhere?
Yes, sure.
Where? Seen them in the paper.
Jaya Vaishnavi.
Ma?
Jaya Vaishnavi.
Vaishnavi.
Yeah, I saw 4 people's photos. No, 3 only. You, this one. దాంట్లో పేపర్లో ఉన్న 2 3 మీ ఫ్యామిలీ అంత ఉంది, అది ఉంది. ఓకే, డోర్ గుడ్. మీకు పేరెంట్స్ చెప్తానా, ప్రపంచం చూపిండి.
వాళ్ళ పేరెంట్స్ అందరూ టీచర్లే సార్.
అదే ఫర్ డిఫరెంట్ not now. నేను ఎక్కువ మాట్లాడితే మీరు నా మీదకి వస్తారు కదా. I don't know talk, but no good, no school is good. ఆడు ఏం రాసిన ఏమన్నా ఉందా? నువ్వు పర్సు పట్టుకొచ్చినావు, you know.
Upendra Bharat.
నీలాంటి వాళ్ళు నాకు మనవరాళ్ళు ఉన్నారు, నీలాంటి మనవాళ్ళు ఉన్నారు, నీలాంటి మీ అమ్మ లాంటి నాకు మా అమ్మ ఉంది, అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు. నన్ను ఎంత బాగా చూసుకుంటారు, రెప్పలా చూసుకుంటారు. It's not my duty know what your mamma wants. చెప్పరా? అంతా తెలుసు నాకు అంతే. Only thing is come.
మీ సెంటర్లో వన్.
What is there? Congratulations for the students.
Very student.
So wish everybody them become a very good. He is doctor, there was an engineer. He is a doctor, was a doctor, he also a doctor, you are engineer.
Doctors. Both are doctors.
Engineer, huh? So keep up Tadipatri's name, huh? Please. That's why I called you. I want to see you in a big way. So you are blessed by your mama and father. Please see that you look after them well. Huh? పర్వాలేదు, వీడు చూసుకోడు వాళ్ళమ్మని, ఎవరు వాళ్ళమ్మ,
ఇదో ఉపేంద్ర బాల. ఉపేంద్ర.
ఇది వాళ్ళమ్మని బాగా చూసుకుంటుంది, ఇది చూసుకుంటుంది, ఇది
సార్, వాళ్ళ నాన్న చూసుకోదా సార్? వాళ్ళ నాన్న చూసుకోదా?
ఎవరు నాన్నని అమ్మ నాన్నని చూసుకున్నా కూడా రై గుడ్.
వాళ్ళ అమ్మని చూసుకో.
మీరు
నేను ఉండే గుడ్.
So I wish you all a big success in your life. No, no, what thanks? You have to become. Otherwise, oh. అరే ఇది కావాలరా.
సో ఉంది, టిష్యూ ఉంది.
ఏది? రైట్ రా. ఏంద్రా చేతులు కట్టుకోడు, హ్యాపీగా ఉండరా. ఎవరు నీ అబ్బా. మళ్ళీ చేతులు కట్టుకోడు, హ్యాపీగా ఉండు. అడు. గుడ్.
ఓ ఆ బాబా చిన్నది అందుకని ఎగ్గులేస్ అంటారులేమ్మా, don't worry.
ఎగ్గే కానీ ఏమో. నువ్వు ఎట్లా కోస్తావు?
నువ్వే
నువ్వే ఎట్లా కోస్తావురా? కొయ్యవా? రక్తం చూస్తాను కింద పడుతుంది కాదా? ఎవరిని అబ్బా నాయలారా.
ఎదురుగునా
రైట్ రా. అరే తు మోటా है मगर कई क्या ऐसा है, బి యాక్టివ్. నీకన్నా లా ఉండేవాడిని. మా అమ్మ ఎప్పుడు తిట్టేది, వాకిలు పట్టావు, ఇట్లా పట్టావు, అట్లా పట్టావు అని.
ఇక్కడ తిరగండి.
రైట్.
This is there.
ఒక్క నిమిషం. I'm very happy that my friend's son has become something great.
నా
This is all small, very small, very small. Only I want to felicitate you all. This is small. Yeah.
ఈ అమ్మాయి కూడా టీచర్. మన
చేత గుత్తి చూసిన పేపర్లో.
మన ముందు వాళ్ళ బ్రదర్ మన మున్సిపాలిటీలో పనిచేస్తారు.
అదే టీచర్లు బాగా చెప్తున్నారు వాళ్ళ పిల్లలకి. మా పిల్లలు
మేము బాగా చెప్తాం కాబట్టి మాకు పుణ్యం వచ్చింది అట్లా.
లేలే, మా పిల్లలకైతే ఇంటికి వేసినారు.
అట్లేం లే, మేము అందరి కోసం కష్టపడతాం కాబట్టి మాకు
మాదే కదా. Don't say thank you. ऐसा नहीं ना बच्चे.
మన పిల్లోడే రాజశేఖర్ గారు మన
ముస్లిం కాదా?
కాదు, మా ఎల్ఐసిలో దాకా వాళ్ళ మదర్ మన మున్సిపల్ ప్రకాశం హై స్కూల్లో పనిచేస్తుంది. ఈసారి ఏమంటే.